హాయ్ అండి. మేక తలకాయ కూర చేశాను. ఇది మామూలుగా పెద్దవాళ్ళు ఎలా చేసేవారో అలాగే చేసేయండి. ఆంధ్ర స్టైల్ అండి ఇది. ఆంధ్రాలో ఇలానే చేస్తారు. మా వైపు అయితే ఇలాగనే చేస్తారండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఒక 8-10 లవంగాలు వేసుకోవాలండి. అవి ఘాటు ఉండట్లేదు, అందుకని నేను కొంచెం ఎక్కువ వేసాను. ఓ 10 వరకు వేసానండి. 3 యాలకులు, ఒక హాఫ్ స్పూన్ అలా సోంపు వేసాను. మిరియాలు ఒక చిటికెడు కొన్ని వేసుకుంటే సరిపోతుందండి. 20-25 గింజల్లాగా వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ జీలకర్ర, చెక్క వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు వేసాను. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేసి పట్టుకున్నా పర్లేదు, ఇలా పౌడర్ కింద అయినా పర్లేదండి. చింతపండు అయితే అది తలకాయ కూర కొంచెం ఏదో స్మెల్ ఉంటుందండి, అది పోవటానికి అయితే కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి. కొంచెం నిమ్మకాయలు హాఫ్ అంత చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకున్నానండి సన్నగా. ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. 2 స్పూన్ల అలా ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేయించుకోవాలి. కంపల్సరీ చింతపండు వేసుకోవాలండి, కొద్దిగా చింతపండు పులుసు. అది వేసుకోకపోతే కర్రీ బాగుండదు. కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసానండి. ఇవి వేయించుకోవాలి. ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేటట్టు అలా వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అలాగా పసుపు వేసాను. ఉప్పు వేసుకోవాలండి, సరిపడగా ఉప్పు వేసుకోవాలి. 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇవి బాగా కడిగానండి, 3-4 సార్లు కడిగాను. తలకాయ కూరనైతే 2-3 సార్లు బాగా కడగాలండి. దానిలో ఉన్న కొంచెము బ్లడ్ అది వస్తుంది కదా, అదంతా పోయేటట్టు కడగాలి. ఈ కారం ఉప్పు అన్నీ మంచిగా పట్టేటట్టు కలపాలి. ఈ తలకాయ కూర అయితే అందరికీ కుదరదండి. మా అమ్మ వాళ్ళైతే ఇలాగే చేసేవారు. టేస్ట్ అయితే బాగుంటుందండి అలా చేస్తే.
మంచిగా మూత పెట్టేసి మగ్గాలి. మగ్గిన తర్వాత అండి నేను మసాలా వేసుకుంటున్నాను. అంతా వేయక్కర్లేదండి, ఒక స్పూన్ వేసుకుని లాస్ట్లో మిగతాది వేసేసుకోవాలి. మూత పెట్టేయాలి. మూత పెట్టి మళ్ళీ 3-4 నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఒకసారి మంచిగా కదిపి దీనిలో వాటర్ పోసుకోవాలండి. వాటర్ ముక్కలు ములిగేటట్టు వాటర్ పోసుకోవాలి. నేను కుక్కర్లో విజిల్ వేయిస్తాను అండి. చూసుకోవాలి, ముదురుది అయితే అండి కొంచెం ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలి. నేను కొద్దిగా లేతదైతే ఒక 6-7 విజిల్స్ అయితే సరిపోతుంది. నేనైతే ఒక 6 విజిల్స్ వేయించాను. మళ్ళీ కుక్కర్ని బట్టి కూడా ఉంటుందండి. ఒక్కొక్క కుక్కరు తొందరగా ఉడకదు. కొన్ని కుక్కర్లు కొన్ని విజిల్స్కే ఉడికిపోతాయి. అది మనం ఎవరి దాళ్ళు చూసుకోవాలి. మాకైతే ఈ కుక్కర్లో అయితే ఎక్కువ విజిల్స్ వేయించాలి. మూత తీసేయాలండి ప్రెషర్ పోయిన తర్వాత. ఇది చూసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. మంచిగా మెత్తగా ఉడికిపోయిందండి. బాగా ఉడికిపోయింది మెత్తగా. అలా ఉడికిపోవాలండి. అలా ఉడికితేనే బాగుంటుంది. ఇంకొకసారి చూద్దాము. ఉడికిపోయిందండి. పులుసు చూసుకోవాలి. కొంచెం పులుసు అయితే లిక్విడ్గా ఉంటేనే బాగుంటుందండి. చిక్కగా నేనైతే కొంచెం చిక్కగానే పెట్టాను. ఇంకా కొద్దిగా లిక్విడ్గానే ఉండాలి. ఎప్పుడైనా సరే తలకాయ కూర అండి వేసుకునేటప్పుడు వేడి చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ వేడివేడిది తినేస్తాం అనుకోండి, కాస్త సాయంత్రం వేసుకోవాలంటే వేడి చేసే వేసుకోవాలండి. చల్లడితే టేస్ట్ ఉండదు.
అంతే అండి, అది సరిపోతుంది. చింతపండు పూర్తిగా రసం అంతా తీసిపోయాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేస్తేనే సరిపోతుందండి. కారం కూడా పడుతుంది నాకు, కొద్దిగా కారం ఉప్పు పడతాయి, చూసి వేసుకోవాలండి. ఎవరికైనా తలకాయ కూర ఇష్టమైతే ఇలా చేసుకోండి, బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇదైతే తాలింపు పెట్టుకోవాలండి. ఉడికిపోయింది. అలా కొద్దిగా లిక్విడ్గానే ఉండాలి, పులుసు టైపు. ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ రెమ్మలు దంచి వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేయాలి. పోపు మంచిగా వేయించుకుని తాలింపు పెట్టేసుకోవాలి. కంపల్సరీ తాలింపు పెట్టుకోవాలండి, లేకపోతే బాగుండదు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా చేస్తారండి. కొందరు ఇంకా దగ్గరగా చేస్తారు. మాకైతే ఇప్పుడు నేను చేసిన దానికన్నా ఇంకా కొంచెం లూజుగానే చేస్తారు. చాలా బాగుంటుందండి ఇది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.